పాకిస్తాన్తో యుద్ధం జరిగేటువంటి పరిస్థితులు నెలకొన్నటువంటి నేపథ్యంలో మన దేశవ్యాప్తంగా కూడా mock drills అయితే ప్రిపరేషన్లు చేస్తుంది మన భారత ప్రభుత్వం. ఇక మనకు ఇప్పటికే అనేక విధాలుగా కూడా చర్చించుకుంటూ ఉన్నారు పాకిస్తాన్కు మనకు యుద్ధం వస్తుందని చెప్పేసి. ఇక పాకిస్తాన్ లోపల మనల్ని భయపెట్టినా కూడా వాళ్ళు ప్రతిక్షణం కూడా చస్తూ బ్రతుకుతున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే మనకు నదుల నీళ్లు కూడా ఆపేసింది మన భారత ప్రభుత్వం. మరి అక్కడక్కడ కూడా గేట్లు, డ్యామ్ గేట్లన్నీ కూడా క్లోజ్ చేసేశారు. ఇట్లా ఇక్కడికే ఇప్పుడు పాకిస్తాన్ పంజాబ్ ప్రాంతంలో కొద్దిగా ఇబ్బంది పడుతున్నట్లు కూడా మనకు అక్కడ నీటి మట్టం కూడా తగ్గిపోయి అక్కడ వ్యవసాయం చేసుకోవడానికి కూడా ఇబ్బంది పడుతున్నారని వార్తలు వస్తున్నాయి. మరి ఇక్కడ దేశవ్యాప్తంగా భారత ప్రభుత్వం అయితే అలర్ట్ అయిపోయింది. ఇక పాకిస్తాన్కు మనకు యుద్ధం జరుగుతున్నటువంటి నేపథ్యంలో మనకు ఈరోజు mock drills అయితే నిర్వహిస్తుంది. ముఖ్యంగా జమ్మూ శ్రీనగర్లోని దాల్ లేక్లో మాక్ డ్రిల్ ప్రిపరేషన్లు అయితే మొదలుపెట్టింది నిన్నటి రోజునే. ఇందులో భాగంగా వైమానిక దాడుల హెచ్చరిక, సైరన్లు, మైక్లో అనౌన్స్మెంట్ ద్వారా ప్రజలను ఎస్డిఆర్ఎఫ్ అధికారులు అయితే మనకు వారిని అప్రమత్తం చేయనున్నారు. ముఖ్యంగా చూసుకుంటే దేశవ్యాప్తంగా మనకు ఇప్పటి వరకు చూసుకుంటే మనకు ఈ యొక్క పరిస్థితి అనేది ఇప్పటి వరకు రాలేదు. ముఖ్యంగా యుద్ధ సన్నద్ధతలో భాగంగా దేశవ్యాప్తంగా పలు ప్రాంతాల్లో మనకు ఈరోజు సైరన్ల మోత అయితే మోగనుందనమాట. 1971 తర్వాత దేశంలో ఇలాంటి ప్రక్రియ జరగడం ఇదే తొలిసారని చెప్పి కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక పాక్ ఉద్రిక్తతల నడుమ యుద్ధం వస్తే ప్రజల్ని సిద్ధం చేసేందుకు ఈ డ్రిల్స్ ఉపకరించనున్నాయి. గుర్తుపెట్టుకోండి, ఎందుకు మన భారత ప్రభుత్వం ఈ mock drills అవన్నీ కూడా చేస్తుందంటే మరి ఎక్కడెక్కడ చేస్తారనేది కూడా చెప్తాను. ఈ mock drills అవన్నీ కూడా ఎందుకు చేస్తున్నారంటే ఒకవేళ పాకిస్తాన్కు మనకు యుద్ధం వస్తే మనం ఆ ప్రజలు ఏ విధంగా అలర్ట్ అవ్వాలి, ఇక్కడ ప్రభుత్వం ఇచ్చే సూచనలన్నీ కూడా మనకు చెబుతూ ఉందన్నమాట. వైమానిక దాడులు జరిగితే పౌరులు వెంటనే సురక్షిత బంకర్లకు తరలడం, శత్రు సైన్యం ప్రత్యక్ష దాడికి దిగితే తమను రక్షించుకోవడం వంటి అంశాలను ఈ డ్రిల్లో నేర్పిస్తున్నారన్నమాట ప్రజలందరికీ కూడా. మరి ఇక్కడ పరిస్థితి మనకు దారుణంగా ఉంది. పాకిస్తాన్ కూడా సిద్ధంగా ఉంది. పాకిస్తాన్ కూడా చాలా దేశాలు సపోర్ట్ ఉన్నాయి కాబట్టి పాకిస్తాన్ కూడా ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఇక 3 కేటగిరీలుగా ఈ మాక్ డ్రిల్ ప్రాంతాల విభజన అయితే చేస్తున్నారు. ఇక ఈరోజు సివిల్ మాక్ డ్రిల్ నిర్వహించే ప్రాంతాలను కేంద్ర ప్రభుత్వం నిన్నటి రోజునే 3 కేటగిరీలుగా మనకు విభజించడం జరిగింది. ఇక తొలి కేటగిరీలో అయితే మనకు ఢిల్లీ, ముంబై, సూరత్, వడోదర, కక్రాపర్, తారాపూర్, తేల్చర్, కోట, రావత్, చెన్నై, కల్పక్కం, నరోరా జిల్లాలు ఉన్నాయి. ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే మొదటి విడతలో అంటే మొదటిసారి ఇక్కడ ఈ మాక్ డ్రిల్ నిర్వహించే జిల్లాలు ఇవన్నమాట. ఢిల్లీ, ముంబై, సూరత్, వడోదర, కక్రాపూర్, తారాపూర్, తాల్చేర్, కోట, రావత్, చెన్నై, కాల్పక్కం, నరోరా జిల్లాలు అయితే ఉన్నాయి. ఇక రెండవ దాంట్లో చూసుకుంటే హైదరాబాదు, విశాఖపట్నం సహా 201 జిల్లాలు ఉన్నాయి. మూడవ జాబితాలో 45 జిల్లాలు ఉన్నట్లు కేంద్రం అయితే వెల్లడించింది. అలాగే పాక్తో సరిహద్దు ఉన్నటువంటి రాష్ట్రాలకు కూడా ఇక్కడ మన భారత ప్రభుత్వం అయితే మనకు యొక్క ప్రత్యేక సూచనలు అయితే చేసిందనమాట. మరి మాక్ డ్రిల్లో ప్రజలకు ఎటువంటి సూచనలు ఉంటాయి, ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలి. మాక్ డ్రిల్ జరిగేటప్పుడు మనకు ఎటువంటి సూచనలు చేస్తుంది మన భారత ప్రభుత్వం? మన ప్రజలుగా యుద్ధం ఎప్పుడైనా రావచ్చని చెప్పి ఇప్పటికే భారత ప్రభుత్వం హెచ్చరికలు జారీ చేసింది. మరి ఇక్కడ చూసుకుంటే ఈరోజు సాయంత్రం 4 గంటలకు హైదరాబాద్ వ్యాప్తంగా సైరన్ల మోత అయితే మోగుతుంది. ఆ సమయంలో దృఢమైన లేదా అండర్ గ్రౌండ్ ఏరియాలో షెల్టర్ తీసుకోవాలి. అంటే ఆ సైరన్ వచ్చినప్పుడు మనమంతా కూడా ఎక్కడైతే భద్రంగా ఉండే ప్లేస్లో ఉండాలన్నమాట, మనకు అర్థమయ్యే విధంగా చెప్పుకోవాలంటే. ఇక రెండోదిగా చూసుకుంటే ట్రస్టెడ్ మీడియా ద్వారా అప్డేట్స్ అయితే తెలుసుకోవాలి. బోగస్ మీడియా ద్వారా కాకుండా ఏదైతే నిజమని మీడియాస్ ఉన్నాయో ఆ మీడియా ద్వారా మీరు అప్డేట్స్ అయితే తెలుసుకోవాలని చెప్తూ ఉన్నారు. ఎలక్ట్రిక్ పరికరాలు, గ్యాస్ వంటివి ఆఫ్ చేసేయాలని చెప్తూ ఉన్నారు. ఇక ఆల్ క్లియర్ అని సందేశం వచ్చే వరకు కూడా ఎక్కడికి వెళ్ళకూడదు అని చెప్పి కూడా భారత ప్రభుత్వం ఈ మాక్ డ్రిల్స్ చేసే సమయంలో ఇవన్నీ కూడా మనం పాటించాలి. మరి 4:15 భద్రతా దళాలు ఎయిర్ డ్రిల్స్ కూడా నిర్వహిస్తాయి. 4:30 గంటలకు డ్రిల్ అయితే పూర్తయిపోతుందని చెప్పి మన హైదరాబాద్లో ఇక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. హైదరాబాద్లో 4 గంటలకు మాక్ డ్రిల్ పూర్తయి 4:30కు ముగిసిపోతుందని కూడా ఇక్కడ చెప్తూ ఉందన్నమాట. ఇప్పటికే మనకు మన భారత ప్రభుత్వం మనకు పాకిస్తాన్తో యుద్ధ వాతావరణం నెలకొన్నటువంటి వేళ సరిహద్దు ప్రాంతాల్లో నోటీస్ టు ఎయిర్మెన్ అనే మనకు ఎయిర్మెన్ అయితే జారీ చేసింది. నోటం అని జారీ చేసింది అనమాట. నోటం అంటే నోటీస్ టు ఎయిర్మెన్. రేపు సాయంత్రం నుంచి కూడా, అంటే మనకు ఈరోజు సాయంత్రం నుంచి కూడా ఎల్లుండి ఉదయం వరకు రాజస్థాన్ పాకిస్తాన్ సరిహద్దుల్లో వైమానిక విన్యాసాలు చేపట్టనుంది భారత ప్రభుత్వం. ఈ నేపథ్యంలో పైలట్లను కూడా అప్రమత్తం చేసింది. ఈ సమయంలో అటువైపున విమాన ప్రయాణాలపై ప్రభావం కూడా చూపిస్తుందని కూడా చెప్తున్నారు. మరి ఇప్పటికే ఇరు దేశాల గగనతలంపై, అంటే పాకిస్తాన్ గగనతలం పైన మన భారత విమానాలు వెళ్లకుండా, అలాగే మన భారత గగనతలం పైన పాకిస్తాన్ విమానాలు రాకుండా కూడా ఇప్పటికే మనకు ఆంక్షలు అయితే ఉన్నాయి. మరి ఇక్కడ ఎయిర్ డ్రిల్స్, మాక్ డ్రిల్స్ నిర్వహిస్తున్నారంటే గుర్తుపెట్టుకోండి, యుద్ధం రాబోతోంది, అందరం కూడా సిద్ధంగా ఉండాలి. మన భారత ప్రజలుగా అంటే ఏ క్షణంలో అయినా దాడులు జరగచ్చు అని చెప్పి ఇక్కడ ప్రభుత్వ ఉద్దేశం అనమాట. అందుకనే మనకు ప్రముఖ జిల్లాల్లో, ప్రముఖ పట్టణాలలో ఈ యొక్క మాక్ డ్రిల్స్ అయితే నిర్వహించి ప్రజలకు నేను చెప్పినట్లు సందేశాలు ఇస్తూ ఉన్నారు. ఈ మాక్ డ్రిల్ చేసిన సమయంలో సైరన్లు మోగినప్పుడు మనం వెంటనే కూడా సురక్షిత ప్రాంతంలోకి వెళ్ళిపోవాలి, బంకర్లలో తలదాచుకోవాలి, తర్వాత ఎలక్ట్రానిక్ పరికరాలని కూడా ఆఫ్ చేయాలని చెప్పి కూడా ఇక్కడ భారత ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఇక నిజమైనటువంటి మీడియా ద్వారా మనం నిజాలు తెలుసుకుంటూ అంతా కూడా క్లియర్ అయిపోయింది, మీరు ఇంకా రావచ్చు బయటకు అని చెప్పినప్పుడు మాత్రమే బయటికి రావాలని చెప్పి కూడా ఈ మాక్ డ్రిల్స్ నిర్వహిస్తున్నారు. అలాగే ఇక్కడ ప్రత్యర్థి దేశం ఏదైనా సరే మనపైన ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ దాడి చేయొచ్చు, అన్నిటికీ సిద్ధంగా ఉండాలని చెప్పి ఈ మాక్ డ్రిల్స్ అయితే నిర్వహిస్తూ ఉన్నారు. మరి దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఏ క్షణమైనా ఎప్పుడైనా కూడా మన ఇండియాకు పాకిస్తాన్కు యుద్ధం రావచ్చు. మరి ఇప్పటికే పాకిస్తాన్ కూడా శాంతి చర్చలకు సిద్ధమని చెప్పి మనకు అక్కడ ఒక పార్టీ అధ్యక్షుడు చెప్తూ ఉన్నారు. ఆయన గతంలో మనకు సింధు నదిలో నీళ్లు కనుక ఆపేస్తే, సింధు నదిలో నీళ్లు కనుక పారకపోతే భారతీయుల రక్తం ప్రవహిస్తుందని చెప్పి కూడా ఆయన వ్యాఖ్యలు చేసి ఇప్పుడు పాకిస్తాన్ శాంతి చర్చలకు సిద్ధంగా ఉంది, మీరు కల్పితాలతో కాకుండా కథనాలతో రావాలి, మీరు పిడికిలి బిగించి కాదు పిడికిలి వదిలిపెట్టి రావాలి అని చెప్పి ఏవేవో ఆయన మాటలు మాట్లాడుతున్నాడు. కానీ ఇక్కడ మనకు అనవసరంగా ఈ పెహల్గాం దాడి చేసి పాకిస్తాన్ నెత్తిన పాకిస్తానే చెత్త వేసుకుంది. ఇక ఇప్పటికే ప్రపంచ దేశాల్లో ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న దేశంగా పాకిస్తాన్కు ముద్ర పడిపోయింది. మరి ఈ విధంగా పరిస్థితులు అయితే పాకిస్తాన్కు అన్నీ యాంటీగా ఉన్నాయి. మరి కొన్ని దేశాలు మాత్రమే పాకిస్తాన్కు సపోర్ట్ చేస్తున్నాయి. మరి మొన్నటికి మొన్న అమెరికా కూడా కలగజేసుకుని మనకు భారత్తో మీరు అన్నీ కూడా ఈ ఉగ్రవాదాన్ని అణిచివేసేందుకు భారత్తో మీరు చేయి కలపాలి, మరి మీరు ఇది చూసుకోండి, మీ దేశం పైన ఆరోపణలు ఉన్నాయి కాబట్టి ఇక మీ దేశం నుంచి ఎప్పుడు కూడా ఉగ్రదాడులు జరుగుతున్నాయి కాబట్టి మీరు ప్రశాంతంగా ఈ సమస్యను పరిష్కరించుకోవడానికి ప్రయత్నం చేయండి అని చెప్పడం జరిగింది. కానీ పాకిస్తాన్ ఎత్తుకు పై ఎత్తులు వేస్తూ మనకంటే ఇంకా మనల్ని భయపెట్టి ఏదో లబ్ధి పొందాలని చూస్తున్నారు. ఇప్పటికే మనకు పాకిస్తానే అంటే యుద్ధం జరగకపోయినా కూడా పాకిస్తానే ఆ పాకిస్తాన్కి అంతమయ్యే విధంగా కూడా మన మోదీ గారు ప్లాన్లు అయితే వేసి ఇప్పటికే ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా దెబ్బతీస్తూ వస్తున్నారు పాకిస్తాన్ని. ప్రపంచ దేశాల నుంచి కూడా పాకిస్తాన్కి మద్దతు లేకుండా చేయడం నుంచి మనకు అక్కడ నీళ్లు ఆపడం కానీ, ఇలా స్ట్రైక్స్ కానీ, వారి విమానాలు తిరగనీయకుండా చేయడం కానీ, ఇలాంటివన్నీ చేయడం వల్ల ఏంటంటే కొన్ని కోట్ల నష్టం వచ్చి అక్కడ దేశం అక్కడే ఆగిపోతుందన్నమాట. మరి ఇలాంటివన్నీ కూడా చేసి యుద్ధం రాకపోయినా కూడా పాకిస్తాన్ను దెబ్బ కొట్టే విధంగా కూడా మోడీ గారు వ్యవహరిస్తూ ఇక అన్ని దేశాలకు కూడా ప్రపంచ దేశాలన్నిటికీ కూడా మన భారతదేశం ఎంతో ఆదర్శంగా నిలుస్తూ ఉందన్నమాట. మంచికి మంచి, చెడ్డకు చెడ్డ అండి మన దేశంలో ఉన్న పరిస్థితి అది. మంచికైతే ఎంతకైనా ముందుకెళ్తాం, చెడ్డకు వస్తే అప్పటికప్పుడే మనం కూడా ప్రభావం చూపిస్తాం. మరి ఈ విధంగా ప్రస్తుత పరిస్థితులు అయితే ఉన్నాయి. మరి ఏ క్షణంలోనైనా దాడులు జరగచ్చు, సిద్ధంగా ఉండండి, పాకిస్తాన్తో యుద్ధం రావచ్చు అని చెప్పి సందేశాలు అయితే అందుతూ ఉన్నాయి. మరి మనవంతుగా మనం కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ మాక్ డ్రిల్స్లో ఏం చెప్తారు ఏంటి అనేది క్షుణ్ణంగా అందరూ కూడా వినండి. మరి మాక్ డ్రిల్స్ మరి కాసేపట్లో ప్రారంభమవుతాయి. హైదరాబాద్లో అయితే 4 గంటలకు ప్రారంభమవుతుంది మన తెలుగు రాష్ట్రాల్లో. మరి రెండవ దాంట్లో అంటే మనకు విశాఖపట్నంలో కూడా ఉంది. దాంతోపాటు మరొక 201 జిల్లాల్లో కూడా మాక్ డ్రిల్స్ నిర్వహిస్తారు. మరి మనం సిద్ధంగా ఉండి ఈ మాక్ డ్రిల్స్ను చూసి మనం నేర్చుకుని ఒకవేళ ఏదైనా సరే యుద్ధం వస్తే మనం ఎలా జాగ్రత్తగా ఉండాలనే విషయాన్ని కూడా గమనించాలి. ఇది అప్డేట్స్. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మీకోసం వస్తూ ఉంటాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట కూడా నొక్కండి.